కేంద్రం తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా? హలో అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు అందరూ? బెగ్గర్స్ గురించి కేంద్రం ఒక నిర్ణయం తీసుకొని ఉందంట. ఆ నిర్ణయం ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. కేవలం మాకు డబ్బులు మాత్రమే కావాలి అని అడుక్కుంటున్న భిక్షగాళ్ళకి కేంద్రం ఓ షాక్ ఇవ్వబోనుంది. నేటి నుంచి వాళ్ళకి డబ్బుల దానం నిలిపివేయాలని కేంద్రం నిర్ణయం తీసుకుంటుందంట. ఎందుకలా నిర్ణయం తీసుకుంటుంది అంటే, Bengaluru లో beggers free Bharat అనే ఉద్యమం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ ఉద్యమం జాతీయ ఉద్యమంగా మారి దేశం మొత్తం చాలా వేగంగా వ్యాపిస్తుందంట. బెగ్గర్స్కి ఆహారం, నీరు, బట్టలు ఇవ్వండి, కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు అనే ఓ భిన్నమైన ఉద్యమం మొదలైందంట. ఈ ఉద్యమం సరైనదా కాదా అని ఆలోచనలోకి వెళ్తే సరైనదే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ బెగ్గర్స్ వెనకాల చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. ఇందులో మెయిన్గా పిల్లల్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళలా అడుక్కోవడానికి వస్తే అయ్యో పాపం అని మనం అంటాం కదా, ఎంతో కొంత అయితే డబ్బులు ఇస్తాం కదా, ఈ ఛాన్సే వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ బెగ్గింగ్ అనే పదాన్ని ఓ వ్యాపారంగా ఎంచుకున్నారు కొన్ని ముఠాలు. ఎవరైనా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలు ఇలా అడుక్కుంటే వాళ్ళకి ఆహారం, నీరు, బట్టలు ఇప్పిస్తామని చెప్పండి. వాళ్ళకి కావలసినవి అవే అయితే ఖచ్చితంగా ఆ రోజు నుంచి అడుక్కోవడం మానేస్తారు. దీనికి ఫలితంగా అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయిలో భిక్షగాళ్ల ముఠాలు అనేవి విడిపోతాయి. ఇంకా పిల్లల కిడ్నాప్స్ కూడా వాటంతట అవే తగ్గిపోతాయి. ఒక్కసారి ఆలోచించండి, కరెక్టే కదా? అంతెందుకు, మొన్నటికి మొన్న మా విషయంలోనే జరిగింది. గత 2 months back ఎంతమందికి మన కరీంనగర్లో భాగ్యనగర్ బాబా టెంపుల్ తెలుసు? మేము ఆ టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ గనక మీకు తెలుసుంటే ఆ టెంపుల్ ముందు ఎంతమంది బెగ్గర్స్ ఉంటారో మీ అందరికీ ఐడియా ఉంటుంది. చూడడానికి వాళ్ళు బాగానే ఉన్నారు. మాకు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక షాప్లో బిస్కెట్స్ అండ్ బయట ఫ్రూట్స్ తీసుకొని ఇచ్చాము. వాళ్ళు ఏమన్నారో తెలుసా? బిస్కెట్స్ మాకేం అవసరం లేదు, ఆ షాప్ వాళ్ళకి మా తరపున మేము ఇచ్చామని చెప్పేసి ఫ్రీగా ఇచ్చేయండి అని అన్నారు. ఒక్కసారిగా స్టన్ అయిపోయాం. ఏంటిది ఇలా మాట్లాడుతున్నారు అని. అంటే వాళ్ళకి కావాల్సింది తిండి కాదు, పైసలు మాత్రమే. ఈ పైసలతోని తాగేవాళ్ళు తాగుతారు, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తారన్నమాట. వాళ్ళంతా డిమాండ్గా మాట్లాడితే మేము ఊరుకుంటామా చెప్పండి?
మేము కూడా వాళ్ళకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చాము. ఏదో పాపం అని మీకు ఆకలేస్తుందని చెప్పేసి ఇవన్నీ తీసుకొచ్చి మీకు ఇస్తే మీరు ఇలా మాట్లాడతారా? డబ్బుల కోసం ఇంత డిమాండ్ చేస్తారా? ఇంకోసారి ఇలా ఎవరినైనా ఇబ్బంది పెడితే పోలీసులకు అప్పచెప్తామని చెప్పేసి చెప్పాము. ఇంకా వాళ్ళు కామ్ అయిపోయారు. విన్నారు కదా. అందుకే పైసలు మాత్రం అస్సలు ఇవ్వకండి వాళ్ళకి. నాకు మాత్రం కేంద్రం తీసుకొచ్చిన నిర్ణయం సరైనదే అని అనిపిస్తుంది. మీకు కూడా ఈ నిర్ణయం సరైనదే అని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎంతమందికి షేర్ అవుతుందో చూడాలి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.